గంటా శ్రీనివాసరావు గారికి అలాగే మన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి ప్రత్యేక నమస్కారాలు సార్. మీ గురించి పాలకొండరాయుడు గారి కొడుకు అనేది విన్నాం, కానీ ఈరోజు మన సుగవాసి గారిని దగ్గరగా చూసిన తర్వాత ఈరోజు అర్థమైంది ఏమరా అంటే, ఎలాగైతే మంచి వ్యక్తులను ఎక్కడ కూడా కానీ కొంచెం తొందరగా నమ్మరు, ఓడిపోతారనడంలో మాకు బాగా అనుభవం ఉంది. పవన్ కళ్యాణ్ గారిని ఎలా సార్ మీలాంటి వ్యక్తిని కోల్పోయిన ఆ రాయచోటి నిజంగా రాజంపేట మళ్ళీ తెలుసుకొని మళ్ళీ తెలుసుకొని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మిమ్మల్ని గద్దెకెక్కిస్తుంది సార్. మీలాంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి, ప్రజల ప్రజల్లో నుంచి పుట్టినటువంటి నాయకులు మీరు. ఇక్కడ ఈ రోజు వచ్చి ఆ సభలో కూర్చొని ఉంటే ఆయన అంత విలాసమైనటువంటి ఇది, ఆయన స్టేటస్ ఆయనకు ఉండొచ్చు, కానీ అక్కడ వచ్చి కూర్చొని ప్రతి ఒక్కరిని కూడా పిలిచి ఆయన ఆదరించి దగ్గరికి రండి అంటూ కూర్చొని పది మందితో కలిసి సహపంక్తి భోజనాలు చేసి అందరికీ కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇస్తూ అక్కడ కూర్చున్నారు చూడండి. మీ ఓపికకి ఇవ్వచ్చు సార్. తప్పనిసరిగా తప్పనిసరిగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీలాంటి నాయకుడిని మా కూటమి తరపు నుంచి మిమ్మల్ని గెలిపించుకోవడానికి మేమందరం కూడా ముందున్నామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, ఇక మన గంటా శ్రీనివాసరావు గారి గురించి చెప్పాల్సిన పని లేదు. ఆయన ఇప్పుడే చెప్పారు, ఐదు చోట్ల ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో నిలబడినా కానీ ఆయన గెలుచుకుంటూ వస్తున్నాడంటే ఆయనలో ఉన్నటువంటి ఆ కమిట్మెంట్, ప్రజల పైన ఉన్నటువంటి నిబద్ధత, ప్రజలకు ఆయన చేసేటటువంటి సేవా కార్యక్రమాలు ఇవన్నీ కూడా మిమ్మల్ని గెలిపిస్తూ చిరకాలం మీరు ఇలాగే ప్రజా సేవలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ గల్ఫ్ జనసేన తరపు నుంచి మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you very much.